Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. ఉచితం అనుచితం దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. బృందావనపు రాజ్యాన్ని పాలిస్తున్న రాజు ఆనందవర్ధనుడు తన రాజ్యంలో ప్రజలకు అనేక పథకాల ద్వారా ఉచితాలు ఇచ్చేవాడు. మంత్రి వద్దని ఎంత వారించినా వినేవాడు కాదు. అయితే ఈ క్రమంలో మహారాజు మౌలిక వసతుల అభివృద్ధిని మర్చిపోయాడు. ఒకరోజు ప్రత్యక్షంగా నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి రాజు మారువేషంలో రాజ్యంలో ఒక చోటికి వెళ్ళి, అయ్యా, నేను ఈ రాజ్యానికి కొత్త, మీ రాజుగారు నాకేమైనా సహాయం చేస్తారేమోనని వచ్చా, మీ రాజు దగ్గరికి వెళ్ళవచ్చా అని అడిగాడు. అక్కడ ఉన్నవారు, అయ్యో తప్పకుండా వెళ్ళండి, మా మహారాజు చాలా మంచివారు, ఎవరు ఏమి అడిగినా కాదనరు, ప్రజలందరినీ ఎంతో చక్కగా చూసుకుంటున్నారు అన్నారు. ఆ మాటలు విన్న మారువేషంలో ఉన్న రాజు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. అలాగే మరొక చోటికి వెళ్ళాడు. అక్కడ కూడా ఇలానే రాజును పొగిడారు. అయితే అక్కడ ఒక ముసలాయన మాత్రం, మహారాజు గారు మంచి మనసు కలవారే, కానీ మహారాజు కేవలం ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల ప్రజల్లో ఒక విధమైనటువంటి సోమరితనం ఏర్పడింది. రాజుగారు అన్నీ సమకూరుస్తున్నారనే ధీమా ఉండడంతో కష్టపడడం మానేశారు. ఇది మంచిది కాదు. ఎవరికైతే అవసరమో వారికి మాత్రమే ఉచిత పథకాలు అందజేసి మిగిలిన వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పిస్తే రాజ్యం ఎంతో సుభిక్షంగా ఉంటుంది అన్నాడు. ఆ మాటలు విన్న రాజుకి కోపం వచ్చింది, కానీ బయటపడలేదు. చీకటి పడుతుండటంతో తిరిగి వెళ్ళిపోదాం అని భావించిన రాజు అక్కడ దగ్గరలో గల పల్లకి మోసేవారి దగ్గరికి వెళ్ళి, నన్ను మీ పల్లకీలో రాజుగారి ఆస్థానానికి తీసుకువెళ్ళగలరా అని అడిగాడు. మేం వెళ్ళాం అని సమాధానం ఇచ్చారు వాళ్ళు. రాజు, మీకు ఎంత కావాలో చెప్పండి, నేను ఇస్తాను అని అనగా, మీరు మాకేం డబ్బులు ఇవ్వనవసరం లేదు, మా రాజుగారే మాకు ఏ పని చేయకుండా వివిధ ఉచిత పథకాలు ఇస్తున్నారు, ఇంకా మేము కష్టపడాల్సిన అవసరం ఏముంది అన్నారు. ఆ మాటలు విన్న రాజు ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. మరో చోటికి వెళ్ళి అడిగినా అక్కడ కూడా అదే రకమైన సమాధానం. అప్పుడు రాజుకు ఇంతకుముందు ముసలాయన చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఉచిత పథకాల వల్ల అవకాశం ఉన్నా కూడా పని చేయకుండా సోమరిపోతుల్లా తయారవుతున్నారని అర్థమైంది. చేసేది లేక నడుచుకుంటూనే ఆస్థానానికి చేరుకున్నాడు. వెంటనే మహామంత్రిని పిలిచి, మహామంత్రి, మీరు చెప్పిన మాట అక్షర సత్యం. మీ మాటలు నేను పెడచెవిన పెట్టడంతో రాజ్యంలోని పరిస్థితులు దారుణంగా మారాయి. నేను స్వయంగా వెళ్ళి చూసి వచ్చాను. ఇప్పటి నుండి ఉచిత పథకాలను కేవలం వృద్ధులు, రోగులు వంటి అవసరం గల వారికి మాత్రమే ఇస్తాను. మిగిలిన వాళ్లకు కష్టపడి పనిచేయడానికి అవసరమైన మౌలిక వసతులను కల్పించండి.
అని మహారాజు మంత్రిని ఆదేశించాడు. అప్పటి నుండి రాజ్యంలో కేవలం అవసరమైన వాళ్లకు మాత్రమే ఉచిత పథకాలను అందించడం మొదలుపెట్టారు. మిగిలిన వాళ్ళందరికీ వాళ్ళ నైపుణ్యాన్ని అనుసరించి వాళ్లకు కావాల్సిన వసతులను, మౌలిక సౌకర్యాలు కల్పించడంతో రాజ్యంలోని అందరూ బద్ధకాన్ని వీడి చక్కగా పనిచేయసాగారు. కొన్ని రోజులకే రాజ్యం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి దూసుకెళ్ళింది. ప్రజలంతా కష్టపడి పనిచేసుకుంటూ హాయిగా జీవించసాగారు. ఇది ఉచితం అనుచితాల గురించి నేను ఇవాళ చెప్పింది. ఎప్పుడైనా సరే ఉచితం ఉండాలి, కానీ అది మనుషుల్ని సోమరిపోతుల్లా చేసేలా మాత్రం ఉండకూడదు. నమస్తే. Ratnalahari ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.